నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction and vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మనలోని పవర్ని యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఏదైనా సీక్రెట్ టెక్నిక్ ఉంటుందా మేడం?
వావ్, మంచి క్వశ్చన్ అడిగావు గాయత్రి. మనలోని పవర్ అంటున్నావు కదా, అదే సత్యం.
ఓకే.
అసలంటే మనలోనే పవర్ ఉంది. మనం ఎక్కడో వెతుకుతూ ఉంటాం కదా, ఎక్కడ నాకు మేనిఫెస్టేషన్కి నేను ఏం చేస్తే, ఎలా చేస్తే, ఎవరు చేస్తే అని మనము బయట వెతుకుతూ ఉంటాం మనలోని పవర్ని మనం యాక్టివేట్ చేయడానికి.
అవును.
సో మనలోని పవర్ మనలోనే ఉంది అనే ఒక ఫస్ట్ విషయం తెలుసుకోవాలి. అయితే ఈ మనలోని పవర్ అనగానే నీలో ఉన్నది ఏంటి? Main body, mind. ఎప్పుడు ఏమంటాను, నువ్వు ఒక ఎనర్జీతో కూడుకున్న మనిషివి అంటాను.
అవును.
ఆ ఎనర్జీని నువ్వు ఒక ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్తే నీకు యాక్టివేషన్ అంటే మేనిఫెస్టేషన్. ఇప్పుడు ఈ బాడీ, మైండ్ అండ్ సోల్ అనే ఒక కల్మినేషన్ అంటే ఒక మిశ్రమాన్ని నువ్వు కలిగించి నువ్వు మేనిఫెస్టేషన్ చేయడానికి ఈ భూప్రపంచానికి వచ్చావు.
ఓకే.
అంటే పర్పస్ ఏంటి? ఈ భూప్రపంచానికి వచ్చి నాలోని ఆ సెన్సెస్ అంటే ఫైవ్ సెన్సెస్ని నేను యూజ్ చేసుకొని ఈ యూనివర్స్లో ఉన్న వాటిని నేను అనుభవించాలి, అంటే నాకు హ్యాపీనెస్ని కలిగించాలి. ఇదే మన థాట్.
అవును.
చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి నువ్వు ఆలోచించు, నువ్వేమని అప్పుడు మనకి ఏం తెలియదు కూడా. టాయ్ చూస్తే హ్యాపీనెస్, మనం అలా పాకుతూ వెళ్తాము, అది తీసుకొస్తాము, లేకపోతే నిల్చొని వెళ్ళి మరీ మనకు కావాల్సింది మనం తీసుకొస్తాము. ఇవన్నీ చేస్తున్నాము అంటే there is some power in you. నీలోనే ఆ పవర్ ఉంది. ఆ పవర్ని నువ్వు యాక్టివేట్ చేస్తున్నావు అంటే నీకు ఆ ఎనర్జీ కలిగిస్తుంది, నువ్వు చెయ్యాలి అనే ఒక తపనని తీసుకొస్తుందా లేదా? సో దీనిని మనము ఒక సెవెన్ ఇయర్స్ తర్వాత సబ్ కాన్షియస్ మైండ్ అనేది యాక్టివేట్ అవుతుంది సెవెన్ ఇయర్స్ వరకు.
అవును మేడం.
ఆ తర్వాత ఏమవుతుంది అంటే కండిషన్ అయిపోతుంది మన సొసైటీ వల్ల, మన అమ్మా నాన్నల పరస్పర ఎన్వైర్న్మెంట్ వల్ల, మళ్ళీ స్కూల్లో టీచర్స్ వల్ల అబ్జర్వ్ చేస్తూ చేస్తూ మనం సాధించలేమేమో అనే ఒక థాట్ ప్రాసెస్కి మనం వెళ్ళిపోతూ ఉంటాం.
అవును.
ఇలా వెళ్ళిన కొద్దీ మన పవర్ని మనం యాక్టివేట్ చేయడం మర్చిపోతాము. ఆ సొసైటీతో పాటు మనలోని మన ఆ ఎనర్జీని మనము ఆపేస్తూ ఉంటాము, లిమిట్ పెట్టేసుకుంటూ ఉంటాము.
ఓకే. అవును.
ఇలా లిమిట్ పెట్టినప్పుడు ఈ యాక్టివేషన్ అనేది అవ్వనప్పుడు అదే స్టోరీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే సబ్ కాన్షియస్లో నువ్వు ఆల్రెడీ అదే స్టోర్ చేసావు కాబట్టి కొత్త ప్రోగ్రామ్స్ని నువ్వు పెట్టలేవు. అయితే now what I say, నేనేం చెప్తున్నాను అంటే మీరు వినడము, మీరు చెప్పడము, మీరు ఆలోచించడము, అంటే మీ శ్రవణం, మీ వాక్కు, మీ థాట్, ఈ మూడింటిని మీరు యాక్టివేట్ చేయగలిగితే, అంటే ఇవన్నీ స్పిరిచువల్గా మీకు యాక్టివేట్ అవినప్పుడు మీలోని ఆ పవర్ని మీరు యాక్టివేట్ చేయగలుగుతారు.
Okay.
అంటే కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి, ఆ బ్లాకేజెస్ని మనం తీసేసి మనలోని ఆ యాక్టివేషన్ని మనం తీసుకురాగలుగుతాము. దీనికి కొన్ని వర్క్షాప్స్ ఉంటాయి. ఈ వర్క్షాప్లో మీలోని ఆ వాక్చాతుర్యాన్ని, ఆ క్రియేటివిటీని, మీలోని ఆ ఇంట్యూషన్ పవర్ని అన్నిటినీ మనము ఒక ట్యాప్ చేయగలిగే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ వర్క్షాప్లో ఉంటుంది. యాజ్ అ కోచ్ నేను దానికి ట్రైన్ అయ్యాను కాబట్టి నేను అలాంటివి చేయగలుగుతాను. కాబట్టి మీరు హ్యాపీగా వచ్చి మీలోని ఆ పవర్ని యాక్టివేట్ చేసే విధంగా నేను మలుస్తూ ఉంటాను. అది నా వృత్తి అనుకోండి.
మదర్ ఆర్ ఫాదర్ పక్కన కూర్చొని ఏదైనా చెప్తూ ఉంటే వినకుండా మళ్ళీ చెప్పు అంటాం. ప్రజెంటేషన్ ఉండదు అక్కడ.
అవును.
అవును.
సో అలా అయితే ఇక్కడ పవర్ని యాక్టివేట్ చేయడం వల్ల ఏంటి యూజ్ ఏంటి అంటే, పవర్ని యాక్టివేట్ చేసే కొద్దీ నీలోని ఆ పవర్ అనేది బయటికి రావడం మొదలెడుతుంది. నీలోని మేనిఫెస్టేషన్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నీకు కావాలి అనుకునే కొన్ని డిజైర్స్ని నువ్వు పూర్తి చేయలేకపోతున్నావు ఆ లిమిటేషన్స్ ద్వారా. ఆ లిమిటేషన్స్ నువ్వే పెట్టుకున్నావు కాబట్టి నువ్వు ఈ యాక్టివేషన్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావు, నీ హెల్త్ని నువ్వు బాగా చూసుకుంటావు, నీకు కావలసిన వాటి గురించి నువ్వు శ్రద్ధ వహిస్తావు, సెల్ఫ్ కేర్ అనేది ఉంటుంది, సెల్ఫ్ లవ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కలగలిపి నువ్వు నిన్ను ఒక న్యూ వర్జన్, అంటే ఈరోజు గాయత్రి ఎలా ఉంది లేదా ఈరోజు విజయ ఇలా ఉంది, కానీ టూ మంత్స్లో నేను వేరే ఇలా మారాలి అనే ఒక ఐడియల్ పర్సన్ కింద నేను నన్ను గోల్ సెట్ చేసుకొని నేను దాని కోసం మళ్ళీ దాని విధంగా నేను నన్ను మలుచుకుంటాను పవర్ యాక్టివేట్ చేయడం వల్ల.
Okay.
So you see those miracles. కొంతమంది చాలా క్రానిక్ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు.
అవును మేడం.
ఆ ప్రాబ్లమ్స్లో నుంచి కూడా మనం మన ఆ సెల్స్ని రీజనరేట్ చేసి ఆ పవర్ వల్ల యాక్టివేట్ చేసి మనలోని ఆ న్యూ సెల్స్ని రీజనరేట్ చేసి మనం మళ్ళీ మన కొత్త జీవితాన్ని, కొత్త కణాలని తీసుకురావడంలో కూడా నా హీలింగ్ హెల్ప్ చేస్తుంది. So these are miracles.
అంటే Disease వచ్చినా కూడా వచ్చింది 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 అని బాధపడతాం, కానీ ఎవరు క్యూర్ అయిపోతుంది క్యూర్ అయిపోతుంది అనుకోరు ఎవరు.
ఎస్. సో అన్ని థాట్స్ వల్ల, సో థాట్స్లోని ఆ మార్పుని నేను తీసుకురాగలుగుతాను కాబట్టి నేను ఇలాంటి వర్క్షాప్స్ కోసమైనా, ఇలాంటి క్లయింట్స్ ఎవరన్నా నన్ను సంప్రదించాలి అనుకున్న వాళ్ళు, గాయత్రి నేను ఈ వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను, ఫ్రీగా వాళ్ళని వాళ్ళ నంబరు, నేము అండ్ వాళ్ళ ప్రాబ్లం చెప్పి నాకు పంపిస్తే నేను వాళ్ళకి సలహా ఇవ్వడంలో తోడ్పడతాను అని చెప్తున్నాను. సో ఈ నంబర్కి కాల్, వాట్సాప్ మెసేజ్ అన్నా పెట్టమనండి వాళ్ళ ప్రాబ్లంతో.
ఓకే.
ఫ్రీగా.
ఓకే మేడం, మనలోని పవర్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనే విషయం ఎంతో చక్కగా మా కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri.
ఆ, చూశారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.